Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే rythu bandhu పైన ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది ప్రభుత్వం. సో నిన్న జరిగిన మీటింగ్లో ఏం మాట్లాడారు, అలాగే మనకి డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేస్తున్నారు అనేది ఈరోజు వీడియోలో మీకైతే పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే మనకి వీడియోలో అయితే చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి రైతులు అయితే ఉంటారు కదా, సో వాళ్ళు కూడా వీడియో అయితే షేర్ అయితే చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా అయితే మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నిన్న జరిగిన మీటింగ్లో వచ్చేసి మనకైతే rythu bandhu పైన వచ్చేసి అయితే కొన్ని అంశాలు అయితే తీసుకొచ్చారు సబ్ కమిటీ. ఆ సబ్ కమిటీ ఏమేమి రిపోర్ట్లు ఇచ్చానో ఒకసారి మీకైతే చెప్తాను చూడండి. మనకి rythu bandhu వచ్చేసి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు వచ్చేసి ప్రతి ఒక్క రైతులకైతే rythu bandhu సంవత్సరం డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈసారి వచ్చేసి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి పనులు చేయకుండా ఎవరైతే సాగు భూమి ఉంటుందో వాళ్ళకి మాత్రమే rythu bandhu అయితే పరిమితం చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో దాంట్లో కూడా అయితే ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే చాలామందికి భూమి అనేది ఎక్కువ ఉంటుంది, వాళ్ళు ఏదో బిజినెస్ చేస్తుంటారు, వాళ్ళకైతే వృధాగా వచ్చేసి మనకైతే ప్రభుత్వ నిధులను వెళ్తుందని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. సో అలాంటి పనులు చేయకుండా కొంత భూమి వరకు అయితే కట్ ఆఫ్ చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఐదు ఎకరాల వరకు సర్వే చేసుకుంటే మాత్రం ఎనభై మూడు పర్సెంటేజ్ అయితే రైతులు అయితే ఉన్నారు మనకి ఐదు ఎకరాల లోపు. ఒకవేళ పది ఎకరాల వరకు కట్ ఆఫ్ చేస్తే తొంభై ఏడు వేల వరకు అయితే తొంభై ఏడు శాతం అయితే ఉంది. సో దాదాపు వచ్చేసి మనకైతే ఐదు ఎకరాలు నేను చెప్తున్నారు. సో ఎలా ఉంటుందో రైతుల దగ్గర నుంచి అయితే అభిప్రాయం కూడా స్వీకరిస్తున్నారని చెప్పడం అయితే జరిగింది. సో మొన్న నాలుగు జిల్లాల వరకు అయితే సర్వే చేయడం కూడా జరిగింది. సో మీకు కూడా ఎలా అనిపిస్తుందో ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేయండి. ఐదు ఎకరాల వరకు పర్మనెంట్ చేస్తే బాగుంటుందా, లేదంటే పది ఎకరాల వరకు, ఒకసారి మీరు కూడా కామెంట్ అయితే చేయండి. సో మనకైతే మళ్ళీ భూములు అనేది సర్వే చేయడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు వచ్చేసి అయితే రైతు బంధుపై కీలక నిర్ణయం తీసుకుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రతి ఒక్క రైతులకైతే మనకైతే కౌలు రైతులైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా rythu bandhu ప్రకారంగా డబ్బులు వేస్తే ఇస్తామని చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన ఎలా అప్లై చేసుకోవాలి, దానికి రిజిస్ట్రేషన్ ఎలా ఉంటుంది అనేది మీకైతే నేనైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో ఈసారి వచ్చేసి మనకైతే దాదాపు అయితే చాలా అంటే చాలా మంచి పని అయితే చేస్తుంది. ఒక్కసారి మీరైతే మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. మనకైతే అమౌంట్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ వస్తే మాత్రం మీకైతే కామెంట్ వీడియో రూపంలో తీసుకొస్తాను. ఒక్కసారి మీరు కూడా కామెంట్ అయితే చేయండి కట్ ఆఫ్ ఎంతవరకు చేయాలో. సో వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. Thank you for watching.